Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేటు ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక ఎయిమ్స్లోని నర్సింగ్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి అయితే ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. రెండు తెలుగు రాష్ట్రాల వారి అభ్యర్థులు అయితే ఎవరైనా ఉన్న ఎలిజిబిలిటీ కలిగి ఉన్న వారైతే వారైతే అప్లై చేసుకోవడానికి అయితే ఇది మంచి అవకాశం అయితే ఉంది. ఇక దీనిలోని పూర్తి వివరాలు చూసుకుంటే కనుక న్యూఢిల్లీలోని All Indian Institute of Medical సైన్స్తో పాటు దేశవ్యాప్తంగా ఉన్న AIIMS సంస్థలోని నర్సింగ్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి అయితే సంబంధించిన nursing officer recruitment common eligibility test NORCET నుండి ఆరు సిక్స్ నోటిఫికేషన్ విడుదలైంది. అర్హులైన అభ్యర్థుల నుండి మార్చి పదిహేడవ తేదీన ఆన్లైన్లోని దరఖాస్తు చేసుకోవాలని ఈ నోటిఫికేషన్ అయితే జారీ అయింది. ఇక దీనిలోని పూర్తిగా ఖాళీలు వివరాలు చూసుకుంటే కనుక మనకు నర్సింగ్ ఆఫీసర్ పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక ఇవి ఎక్కడెక్కడ ఖాళీలుగా ఉన్నాయో, ఏ సంస్థలోని ఏ ఎయిమ్స్లోని ఖాళీలుగా ఉన్నాయో ఇక్కడైతే మనం చూసుకోవచ్చు. AIIMS బాంటియా అండ్ AIIMS భువనేశ్వరి, AIIMS బిలాపూర్, అదేవిధంగా దేవ్ఘర్, అదేవిధంగా గోరఖ్పూర్, గువాహటి, కళ్యాణి, మంగళగిరి, నాగపూర్, రాజ్బరీ, న్యూఢిల్లీ, పాట్నా, రాయ్పూర్, విజయపూర్ వంటి ఈ ఏరియాలోని అంటే ఈ లొకేషన్లో అయితే నర్సింగ్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక దీంట్లోనే చూసుకోవచ్చు, ఇది రెండు తెలుగు రాష్ట్రాల వారు అయితే అప్లై అభ్యర్థులు అయితే అప్లై చేసుకోవడానికి అయితే మంచి అవకాశం అయితే ఉంది. ఇక దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక దీనికి డిప్లొమాలోని జీఎన్ఎం కలిగి ఉండాలి. దాంతోపాటు రెండు సంవత్సరాలు అయితే పనిచేసిన ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి. లేదా B S C honours nursing, B S C nursing, అదేవిధంగా B S C post certification bay post basic B S C nursing pass అయి ఉండాలి. ఇక state Indian nursing nursing counselling nurse నర్సులుగాను register అయి ఉండాల్సి ఉంటుంది. ఇది స్టేట్ వైజ్గా అయితే ఇండియన్ నర్సింగ్ కౌన్సిల్ అయితే మీరు రిజిస్టర్ అయి ఉండాల్సి ఉంటుంది. ఇక ఏజ్ విషయం చూసుకుంటే కనుక పద్దెనిమిది సంవత్సరాల నుండి ముప్పై రెండు సంవత్స ముప్పై సంవత్సరాల మధ్యలో ఉన్న వారైతే అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకైతే ఐదేళ్ళు, ఓబీసీకి అయితే మూడు సంవత్సరాలు, దివ్యాంగులు అభ్యర్థులకైతే పదేళ్ళు, అదేవిధంగా ఎక్స్ సర్వీస్ మ్యాన్కి అయితే ఐదు ఏళ్ళు సడలింపు అయితే ఉంటుంది. ఇక శాలరీ విషయం చూసుకుంటే కనుక తొమ్మిది వేల మూడు వందల రూపాయల నుండి ముప్పై నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు అయితే ఉంటుంది. ఇక దాంతోపాటు నలభై ఆరు వేలు గ్రేడ్ పే అందుతుంది. ఇక దీనికి అప్లికేషన్ ఫీజు చూసుకుంటే కనుక జనరల్ ఓబీసీ అభ్యర్థులకైతే మూడు వేలు, ఎస్సీ ఎస్టీ ఈడబ్ల్యూసీ అభ్యర్థులకైతే రెండు వేల నాలుగు వందలు, పీడబ్ల్యూటీ అభ్యర్థులకైతే మినహాయింపు అయితే ఉంటుంది. ఇక దీనిలోని మనకు ఈ సెలక్షన్ ప్రాసెస్ విధానం చూసుకుంటే కనుక నార్ సెట్లో సిక్స్ ప్రిలిమినరీ, ప్రధాన exams, documentary verification, medical examination ఆధారంగా అయితే ఉంటుంది. ఇక దీనికి చివరిగా ఆన్లైన్లోని దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ దరఖాస్తు చివరి డేట్ చూసుకుంటే కనుక మార్చి పదిహేడు రెండు వేల ఇరవై నాలుగు అయితే ఉంటుంది. ఇక ఇది ఏదైనా అప్లికేషన్ సబ్మిట్ చేసిన తర్వాత ఏదైనా మోడిఫికేషన్ చేసుకోవాలంటే కనుక మనకు మార్చి పద్దెనిమిది నుండి ఇరవయో తారీఖు మధ్యలో అయితే మీరైతే మోడిఫికేషన్ అయితే చేసుకోవాల్సే అవకాశం ఉంది. ఇక దీనికి సిబిటి ప్రిలిమినరీ ఎగ్జామ్ చూసుకుంటే కనుక దీనికి ఏప్రిల్ పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగులో అయితే సిబిటి ప్రిలిమినరీ ఎగ్జామ్ అయితే జరుగుతుంది. ఇక సిబిటి మెయిన్స్ ఎగ్జామ్ చూసుకుంటే కనుక మే ఐదు రెండు వేల ఇరవై నాలుగునైతే జరుగుతుంది. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్ ఉంటుంది. అక్కడ నుండి మీరైతే డౌ డైరెక్ట్గా అయితే ఈ పీడిఎఫ్ ఫార్మేట్ను డౌన్లోడ్ చేసుకొని పూర్తిగా చదివి ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్ ఉంటుంది. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please, thank you, thank for watching.